కదిరి మార్కెట్ యార్డ్ లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత వ్యాపారం జరుగుతుంది. కదిరి మార్కెట్ యార్డ్ లో నిర్వహించే గొర్రెల మేకల సంత వ్యాపారానికి ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి గొర్రెలు, మేకలు కొనుగోలుదారులు వస్తారు. కదిరి మార్కెట్ యార్డ్ చైర్మన్ మలక సుజాత మాట్లాడుతూ గొర్రెల రైతుల కోసం మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేశామని ఆమె అన్నారు. అదేవిధంగా గొర్రెల మేకల కొనుగోలుదారులకు, అమ్మకందారులకు, పెంపకదారులకు ప్రతి వారం వచ్చి సంతను సందర్శించి వినియోగించుకుంటున్నారు.
2,000 అండి జత. 22,000కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా.
నాలుగు జతలు ఉన్నాయి.
22,000 జత. జత 22,000కి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 22,000 అండి. జత 22,000. జత 22,000కి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 22,000. జత జత ఎంత చెప్తారా? ఆ? ఆ? అంటే 14,000 జత.
7,400.
జతనా? ఏంది అంత తక్కువ చెప్తాడా? 14,600 అండి. 14,600తో చెప్తున్నాడు జత. 14,600. 14,600. 14,600 అండి. ఓ జత ఎంత చెప్తున్నారా? ఎంత చెప్పినారబ్బా? 15.5 అండి. చెప్పు. 16,600. అచ్చా, 14,000 కడుతున్నాడు. ఎంత చెప్పినారబ్బా?
45,000 చెప్పినా.
రెండు రెండు 45,000 అండి. 42,000కి అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. 42,000. 42,000 అండి. 42,000 ఉన్నాయా? 42,000. 42,000 అండి. నువ్వు ఎంత చెప్పినావు? జత ఎంత చెప్పినా? 26.5 అండి. 26.5కి అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. 26.5 జత. జత 26.5.
అరే జై వడత్ మే కితా జీ జత? 15,000 అండి. 15,000కి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. అవునబ్బా, E News, E News. ఎన్ని? మూడు 40,000. ఏడ మూడు? అబ్బా, చూపించా. ఉండ, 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 ఉండ.
ఇది ఇచ్చేది
ఎంత?
18.5.
18.5 అండి. 18,500 జత. జత 18,500కు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 18,500. 18,500. జత? 24, 24,000 అండి జత. జత 24,000కి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 24,000. జత 24,000 అండి. జత 24,000. ఓ, ఎంత జత? 17,000. జత 17,000 అండి. జత 17,000కి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 17,000. జత 17,000 అండి. జత 17,000. ఇవి ఎంతనా? జత 17,000 అండి. ఓ, ఎంతమ్మా జత? ఎంత చెప్పా? 9,000 ఒకటి. ఒకటి 9,000 అండి. ఒకటి 9,000, 9,000కి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. ఒకటి 9,000. ఒకటి 9,000 అండి. ఒకటి 9,000. 13,000. 11,000. ఒకటి 11,000 అండి. మూడు ఇస్తాడు 11, ఒకటి 11,000తో. ఉన్నాడు.
ఇవాళ కొనలేకపోతున్నాము.
తిరుపతి నుంచి వచ్చినాం మేము. రెండు బండ్లు లోడ్ చేయరు. హెవీ రేట్ ఈరోజు, రేట్లు ఎక్కువ ఈరోజు.
తక్కువ రేటు తక్కువ రేటు అనుకునేసి ఇబ్బంది పడుతున్నాం. ఒక నెలగా
వాడుకలు కూడా రాలా.
వ్యాపారం లాస్ వస్తుంది.
ఎక్కువనే సార్, బయలుదేరుతున్నాం.
అచ్చా.
ఈరోజు రేట్లు ఎక్కువ, వాన పడి పిల్లలు రాలా. అందువల్ల పిల్లలు తక్కువ.
కేజీ 1000 రూపాయలు పడుతుంది. ఒక కేజీ 1000 రూపాయలు.
ఇవే 22.5 జత, 22.5 అండి జత. 22.5కి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. ఎంత చెప్పినారా?
21. 21.
21, 21 అండి. 21, 21,000 జత. జత 21,000 అండి. జత 21,000 అండి. 26,000, 26,000 అండి జత. జత 26,000కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 26,000. జత 26,000 అండి. జత 26,000. 13,800 అండి. 13,800, 13,800 అండి జత. 13,000.
టీవీలు బాగా పడండి.
ఎంత అడిగినాప్పా?
14,000తో అడిగాం.
14,000తో. ఏ ఊరి మీదే?
మాది రాయచోటి.
రాయచోటా? అచ్చా అచ్చా. కదిరి మార్కెట్ బాగానే ఉందా?
బాగానే ఉంది.
22,000 అండి జత. జత 22,000కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 22,000. జత 22,000 అండి. జత 22,000.
అట్లా అడుగుతాడు రా. అవి పోయినప్పుడు
చెప్పినారా? ఎంత చెప్పినారా?
ఎంత చెప్తాను? 25,000 చెప్తాను.
25,000. ఏం బాగుంది కదా మార్కెట్ కొనేవాళ్ళు.
ఏడుంది ఇప్పుడు బోని కూడా కదా, ఎవరు కదా
22,000 అండి. బయట వాళ్ళు వచ్చినారు చాలామంది.
వచ్చినా వ్యాపారం లేదు, తక్కువ బయట వాళ్ళు పోతే.
జత నువ్వు జత ఎంత చెప్పినారా?
26,000.
26,000 అండి. 26,000కి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 26,000 జత, 26,000 అండి. జత 26,000. జత 26,000కి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 26,000. 26,000 అండి. 26,000కి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 26,000. 26,000 అండి. 24,000 అండి. 24,000 అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 24,000. 24,000 అండి. నో ఎంతన్నా జత? ఎంతయా? 25,000. అబ్బా ఏందబ్బా, ఏ మార్కెట్ నిండా ఉండే కానీ కొనేవాళ్ళు ఎవరు లేరా? కొనేవాళ్ళ అడుగుతా అన్నారా?
22తో అడుగుతున్నారు.
22కా? ఎంతబ్బా జత? ఓ జత ఎంత?
ఏం సార్?
జత
జత ఇవి ఎట్లా చెప్తున్నారప్పా?
18,500.
18,500 9,500.
18,500. 18,500 అండి. 18,500కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు.
ఇంకా తగ్గిస్తాడు
18,500.
వచ్చి అడిగితే.
సో ఎంత చెప్పినారా?
25.5. 25.5.
25.5. 25.5 అండి. 25.5తో ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 25.5.
నువ్వు మీరు మంచల్నే రావట్లే.
నువ్వు ఆడబా ఆడబా ఆడబా.